ఉమ్మడి విశాఖ జిల్లా అచ్యుతాపురం పరవాడ ఫార్మా కంపెనీలలో జరిగిన ప్రమాదాలకు పనిచేస్తున్న కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఫార్మా కంపెనీలో ప్రమాదాలకు కార్మికులు వారి కుటుంబాలకు దూరమయ్యే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఫార్మా కంపెనీలపై సీరియస్గా ఉంది. ఫార్మా కంపెనీలపై స్పెషల్ కమిటీని చేసి భయంకరమైన కెమికల్స్ తయారు చేసే కంపెనీలపై నిఘా పెట్టింది ప్రభుత్వం. ఫార్మా కంపెనీలు ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖ జిల్లాలో ఫార్మా కంపెనీల్లో జరుగుతున్న ప్రమాదాలు చూస్తుంటే ఒకేసారి ప్రజలందరికీ భయాందోళనకు గురవుతున్నారు. ఉమ్మడి విశాఖపట్నం అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఏదైతే ఫార్మా కంపెనీలు ఉన్నాయో, పరవాడ మండలం కానీ అచ్యుతాపురం మండలం కానీ ఏవైతే ఈ యొక్క రెండు ప్రదేశాల్లో pharma company అయితే ఎక్కువగా ఈ ఫార్మా కంపెనీలు ఉంటాయి. ఈ యొక్క ఫార్మా కంపెనీల్లో కనీసం ఎటువంటి సేఫ్టీస్ లేకుండా కూడా లోపల పనిచేస్తున్న కార్మికులు ప్రాణాలతో ఈ యొక్క ఫార్మా కంపెనీలు అయితే యాజమాన్యాలు ఆడుకుంటున్నారు. అయితే కేవలం ఈ యొక్క ఫార్మా కంపెనీల వల్ల లోపల పనిచేస్తున్న కార్మికులైతే ఆ యొక్క లోపల జరుగుతున్న ప్రమాదాల వల్ల వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రాణాలు కోల్పోగానే ప్రభుత్వం రియాక్షన్ ఇస్తుంది, వీళ్ళు రియాక్షన్ ఇస్తారు. చనిపోయిన వ్యక్తికి పలానా డబ్బులు అంటూ కూడా ప్రకటిస్తారు. డబ్బులు ఇవ్వగలుగుతున్నారు కానీ కుటుంబానికి ఆ మనిషిని ఇవ్వగలుగుతున్నారా? ప్రతి ఒక్క ఫార్మా కంపెనీల్లో ఎందుకు ఒక సీరియస్గా కూడా తీసుకోకుండా ప్రతి ఒక్కటి డబ్బుతో చూసి అది ఎవరైతే అధికారులని కొనేస్తున్నారా? తనిఖీలు చేయడానికి వచ్చిన ఫార్మా కంపెనీల్లో అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి వచ్చిన అధికారులు ఏం చేస్తున్నారు? ఫార్మా కంపెనీల్లో అన్ని వసతులు కానీ ఈ యొక్క ప్రమాదాలు జరిగేటప్పుడు ప్రతి ఒక్క సేఫ్టీస్ అన్నీ ఉన్నాయా లేదా అని ఎందుకు అధికారులు చూడట్లేదు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఇప్పటికే చాలా సీరియస్గా ఉన్నారు. ఈ యొక్క ఫార్మా కంపెనీలపై జరుగుతున్న ఏవైతే ఈ యొక్క పేలుళ్ళు లోపల ఫార్మా కంపెనీ లోపల జరుగుతున్న పేలుళ్ళు ప్రమాదాల వల్ల చాలా వరకు ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారంటూ కూడా ముఖ్యమంత్రి అయితే అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏదైతే ప్రమాదాలు జరిగాయో ఆ ప్రమాదాల్లో శతగాత్రులందరికీ కూడా మంచి మెరుగైన వైద్యం ఉండాలంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరడం జరిగింది. చనిపోయిన వాళ్ళకైతే నష్టపరిహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైనా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల్లో ఉన్న ఈ యొక్క ఫార్మా కంపెనీలపై అయితే ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలి. ప్రతి ఒక్క ఫార్మా కంపెనీపై అయితే చర్యలు తీసుకొని ప్రతి ఒక్క ఫార్మా కంపెనీకి తనిఖీలకు వెళ్ళి ఆ తనిఖీల్లో ఏ ఫార్మా కంపెనీల్లో ఎటువంటి కెమికల్స్ తయారవుతున్నాయి, ఎటువంటి ఫార్మా కంపెనీలు ఎటువంటి అధికారికంగా కూడా వాళ్ళకి లైసెన్స్లు అన్నీ ఉన్నాయా లేవా అంటూ కూడా తెలుసుకోవాలంటూ కూడా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కోరుతున్నారు. ఇది Swatantra TV ground report pharma కంపెనీలపై. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.